హాయ్ ఫ్రెండ్స్, వినాయక చవితి రోజు చంద్రుని ఎందుకు చూడకూడదో మీకు తెలుసా? తెలియకపోతే ఈ వీడియోలో తెలుసుకుందాం రండి. వినాయక చవితి రోజు చంద్రుణ్ణి చూడకూడదనే నియమం వెనుక ఒక ప్రసిద్ధి పురాణ కథ ఉంది. ఒకసారి వినాయకుడు తన పొట్ట పెద్దదిగా ఉండడం వల్ల సరిగ్గా నడవలేక కింద పడిపోతాడు. అది చూచి చంద్రభగవానుడు వెక్కిరింపుగా నవ్వుతాడు. అప్పుడు వినాయకుడు కోపంతో, నువ్వు నన్ను చూసి నవ్వావు కాబట్టి ఎవరైతే నిన్ను ఈ రోజున చూస్తారో వారికి అపనిందలు, నిందలు, అవమానాలు కలుగుతాయి అని శపిస్తాడు. ఈ శాపం కారణంగానే వినాయక చవితి రోజు చంద్రదర్శనం నిషిద్ధమని భక్తులు నమ్ముతారు. ఒకవేళ పొరపాటున చూసినా దాని నివారణ కోసం కొన్ని పద్ధతులు ఉన్నాయి. అవి ఏమిటంటే, శమంతకమణి కథ వినడం. శ్రీకృష్ణుడు శమంతకమణిని దొంగిలించాడని నిందపడ్డప్పుడు నారదుడు సలహా మేరకు వినాయక చవితి రోజున శమంతకమణి కథను వినడం వల్ల ఆ దోషం నుండి విముక్తి పొందాడని చెబుతారు. ఇక రెండవది, గణేశుడిని పూజించడం. దోష నివారణకు గణేశుడిని పూజించి ఆయన మంత్రాలు జపించడం మంచిది. వినాయక చవితి రోజు చంద్రుడిని చూడకూడదని చెప్పే కథ మీకు అర్థమైంది అనుకుంటున్నాను. విన్నారు కదా ఫ్రెండ్స్, ఈ సంవత్సరం వినాయక చవితి మీ జీవితంలో సంతోషం, శ్రేయస్సు మరియు శాంతిని తీసుకురావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీకు మరియు మీ కుటుంబ సభ్యులకు వినాయక చవితి శుభాకాంక్షలు.